ఎన్నికల వాగ్దానాలను మరిచే నాయకులను తరచూ చూస్తుంటాం. కానీ అందుకు భిన్నంగా ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు నెరవేర్చే క్రమంలో కోడూరు కమలాకర్ రెడ్డి ముందంజలో ఉన్నాడని రజక సంఘ నాయకులు తెలిపారు. నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నారాయణపేటలో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు విజయాన్ని కృషి చేస్తే తప్పనిసరిగా దుర్గమ్మ దేవస్థానం దోబిఘాట్ అభివృద్ధికి కృషి చేస్తానని నాడు హామీ ఇవ్వడం జరిగిందని రజక సంఘ నాయకులు తెలిపారు. అందులో భాగంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నిధుల ద్వారా దోబిఘాట్ నిర్మాణంకు 18 లక్షలు, దుర్గమ్మ గుడి అభివృద్ధికి 5 లక్షలు మంజూరు చేయడం జరిగిందన్నారు. అందులో భాగంగా ప్రస్తుతం 5 లక్షల నగదును కోడూరు కమలాకర్ రెడ్డి రజక సంఘ నాయకులకు అందజేయడంతో రజక సంఘ నాయకులు కమలాకర్ రెడ్డిని శాల్వాతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాకర్ల హరికృష్ణ, గ్యాస్ శ్రీనివాస్, కాకర్ల శ్రీనివాస్, ముసునూరు మురళి, కాకర్ల తిరుపతి, గురునాథం, కొత్తకోట శ్రీనివాస్, పడుగుపాడు శ్రీనివాస్, రంగా, బాలు, సంధ్య, కొండమ్మ, కొత్తకోట నారాయణ, పొన్నపూడి శ్రీనివాస్, ఎన్ మధునాథం వెంకటాద్రి, రజక సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.